అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అలాగే IT పరిశ్రమల శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో సుదర్శన యాగం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కువగా బాడీ షేమింగ్ కానీ ఆయన యొక్క భాషను కానీ విమర్శించిన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి వ్యక్తి ఈరోజు ఆయన్ని కొన్ని కొన్ని నిక్నేమ్స్ పెట్టి కూడా మాట్లాడడం జరిగింది. అది నిప్పు అని చెప్పి నిరూపించుకునే స్థాయికి ఆయన వచ్చాడు. ఆ రోజు ఏదైతే ఆయన్ని దిగజారుడు వ్యాఖ్యానాలు చేశారో, లేదంటే ఇతరత్ర ఆడవాళ్ళని అవమానించడం కానీ ఇటువంటివన్నీ కూడా జరిగినాయి. అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఒక ఆడపడుచుని ఇబ్బంది పెట్టే విధంగా కానీ తప్పుడు కానీ మాటలు కానీ మాట్లాడితే వాళ్ళకి వెంటనే పనిష్మెంట్ తీసుకొచ్చే విధంగా ఈరోజు ఆయన ఒక నిప్పులా తయారయ్యాడు. అటువంటి మా లోకేష్ గారికి దీర్ఘాయుస్సు కలగాలని చెప్పి, అదేవిధంగా మా పార్టీకి మూడవ తరం నాయకుడిగా ఈ పార్టీని ముందుండి నడిపిస్తున్నటువంటి ఆయనకి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తని గుర్తించినటువంటి వ్యక్తిగా తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావు గారి తర్వాత కార్యకర్తకు అంత ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఆయన మాకందరికి కూడా గర్వకారణం. ఆయనతో పాటు మేము యువగళంలో కానీ మిగిలిన పార్టీ కార్యక్రమాల్లో కానీ మాకు కూడా ఈ ప్రభుత్వంలో అవకాశం కల్పిస్తున్నందుకు, ఆయనతో కలిసి మేము తిరుగుతున్నందుకు మాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని IT అలాగే విద్యాశాఖలో ప్రబలమైన మార్పులు తీసుకొచ్చి మిగిలిన రాష్ట్రాలకు ఆదర్శంగా మన విద్యాశాఖను కానీ ఈ రాష్ట్రం యొక్క పరిశ్రమలను కానీ అదేవిధంగా పరిపాలనా విధానాన్ని కానీ నిరూపిస్తారని చెప్పి మేమందరం కూడా ఆశిస్తున్నాం. వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.
మేదినీ దేవి సుందరా దేవి వాసుకీ బ్రహ్మసప్తృణాం.
నేను పెట్టను, నువ్వు తీసుకుని వస్తాను.